వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, ఈ నొప్పులు రెగ్యులర్గా నిత్యం మిమ్మల్ని వేధిస్తున్నాయా? చేతులు కాళ్ళు నొప్పులుగా ఉంటూ ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు నీరసంగా అనిపిస్తూ ఉంటుందా? కీళ్ళవాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల వచ్చేటటువంటి తీవ్రమైన నొప్పులతోటి మీరు సతమతం అవుతున్నారా? అధిక బరువు అంటే ఒబేసిటీ మీ నొప్పుల్ని మరింత పెంచుతూ ఉందా? మీ శరీరంలో కాల్షియం, ఐరన్ ఇలాంటివి లోపించి పోషకాహార లోపం కూడా ఉందా? ప్రకృతి ప్రసాదించిన కొన్ని దినుసులతోటి ఆరోగ్యం తిరిగి మన సొంతం అవుతుందా? రోజువారీ ఒక కప్పు పానీయం తాగటం వల్ల 100కు పైగా ఇలాంటి రోగాలకు మీరు చెక్ పెట్టొచ్చా? ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. కీళ్లలో వాతపు అగ్ని రగులుతూ ఉంటే, నడుము పట్టు విడవనంటూ పీడిస్తూ ఉంటే, అడుగు తీసి అడుగు వేయటమే భారమైతే, దేహంలో పెరిగిపోయినటువంటి విష పదార్థాలు మన శక్తిని హరించి వేస్తూ ఉంటే, మలినాలు బంధించినటువంటి మన శరీరం మందగిస్తూ ఉంటే, ప్రతిరోజు కూడా ఒక యుద్ధ రంగమే. ఈ వేదన చక్రాన్ని ఛేదించి ఆరోగ్యం వెలుగు నింపుకునేటువంటి మార్గం లేదా అంటే ఉంది. ప్రాచీన ఆయుర్వేదం మన వంటింట్లో దాచినటువంటి శక్తిని చూపిస్తుంది. ఈ పానీయం తయారీని మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. వంటగదిలోనే ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. చాలామంది మనం చెప్పుకున్న అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వీళ్ళకి పరిష్కారం ఏంటంటే మన వంటగది, అంటే ఒక ఫార్మసీ అని చెప్పొచ్చు వంటగదిని. ఈ ఫార్మసీలో ఉండేటటువంటి కొన్ని దినుసులతోటి ఒక పానీయాన్ని మీరు తయారు చేసుకుని వాడుకుంటే మీకు రిలీఫ్ వస్తుంది. ఈ శతాబ్దాలుగా మన భారతావని ఒక జ్ఞాన నిధి అని చెప్పొచ్చు. ఆయుర్వేద మహర్షులు మనిషి శరీరం లోతుపాతులను విశ్లేషించారు, ప్రకృతి రహస్యాన్ని ఛేదించారు. ఆ పరిశీలన ఫలమే అద్భుతమైన ఆరోగ్య సూత్రాలు. ఆధునిక శాస్త్రం సైతం ఇప్పుడిప్పుడే ఆయుర్వేదం చెప్పినటువంటి అనేక విషయాల్ని నిజం అని నిరూపిస్తుంది. ఉదాహరణకు శరీరం లోపల పెరిగిపోయేటువంటి విష వ్యర్థాలు అంటే టాక్సిన్స్, ఇవే మన ఆరోగ్యంపైన తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి. కీళ్ళ నొప్పులు, అలసట, జీర్ణ సంబంధ సమస్యలు, చర్మ సంబంధ రుగ్మతలు, ఇలా అనేక అనర్థాలకు ఈ ఇండైజెషన్ అంటే ఈ ఆమం అనేది మూలం. ఆయుర్వేదం వాతపిత్త కఫ దోషాలను సమతుల్యం చేయడానికే మొదటి ప్రాధాన్యతని ఇస్తుంది. వాతదోషం పెరిగిందనుకోండి, కీళ్ళ నొప్పులు, శరీరంలో గ్యాస్, మలబద్ధకం ఇలాంటివి చోటు చేసుకుంటాయి. ఆధునిక పరిశోధనలు కొన్ని మూలికలకి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే వాపును తగ్గించేటటువంటి, యాంటాక్సిడెంట్ అంటే కణాల నష్టాన్ని నివారించే గుణాల్ని గుర్తించాయి, నిర్ధారించాయి. ప్రాచీన జ్ఞానం, ఆధునిక విజ్ఞానం రెండూ కూడా కలిస్తే అద్భుతాలు జరుగుతాయి. అది తెలుసుకుంటే మీరు నిజమా అనుకుంటారు. ఇదే మనం తెలుసుకోబోతున్నాం. అంటే ఈ శరీర సమస్యలకు అసలు మూలం ఏమిటి, అలాగే వాటి పరిష్కారం ఏమిటి, ఇది మనం తెలుసుకోవాలి.
వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పి, అలాగే మోచేతి నొప్పి, నడువు నొప్పి, చేతులు కాళ్ళు నొప్పులుగా ఉండటం ఇవి సర్వసాధారణ సమస్యలు. ముఖ్యంగా కీళ్ళవాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల వచ్చేటువంటి అనేక నొప్పులు తీవ్రంగా వేధిస్తూ ఉంటాయి. మీరు అధిక బరువు సమస్యతో బాధపడుతూ ఉంటే ఒబేసిటీతో ఈ నొప్పులు మరింత ఎక్కువ అవుతాయి. శరీరపు అసమతుల్యత వల్ల ఇవన్నీ చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆయుర్వేదం దీనికి కారణం వాత దోషం పెరగటం అంటుంది. వాతాన్ని నియంత్రించడం ఇక్కడ చాలా కీలకం. శరీరంలో కాల్షియం అలాగే ఐరన్ లోపం ఉంటే కూడా ఈ సమస్యలు ఇంకా ఎక్కువ అవుతాయి. రాత్రి ప్రశాంతంగా నిద్రపోయిన తర్వాత కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం మళ్ళీ నిద్రపోయే వరకు అన్ని వేళలా కూడా నీరసంగా ఉండటం, అలసటగా అనిపించటం, ఏ పని కూడా చేయాలనిపించకపోవటం, ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటే మీకు పోషకాహార లోపం ఉంది అని అర్థం, పోషకాహార లోపంతో బాధపడుతున్నారు అని అర్థం. లేదా మీ శరీరంలో విష వ్యర్థాలు అంటే టాక్సిన్స్ పెరిగిపోయి అంతర్గతంగా మలినాలతోటి బాధపడుతున్నారు అని అర్థం. ఈ మలినాలు బయటికి వెళ్ళకపోతే శరీరం మందగించిన స్థితికి చేరుకుంటుంది. మరి ఏమిటి పరిష్కారం? అద్భుతమైనటువంటి ఒక ఆరోగ్య పానీయం. ఇది చాలా సింపుల్. దీన్ని మీరు తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఈ సమస్యలన్నిటికీ ఇది పరిష్కారం చూపిస్తుంది. అంటే మన వంటగదే ఒక ఫార్మసీ లాగా ప్రకృతి మనకు అందించినటువంటి కొన్ని దినుసులను వాడితే ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ఈ పానీయం తయారీని ఎలా తయారు చేసుకోవాలి ఇది చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక గ్లాసు పాలు అంటే సుమారుగా ఒక 200 మిల్లీలీటర్ల పాలను తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వరుసగా ఇప్పుడు మనం చెప్పుకోపోయేటటువంటి ఇంగ్రీడియంట్స్ని కలపాలి. ఇవి దేనికి అది అద్భుతమైనవి. పాలతో కలపటం వల్ల వాటి బయో అవైలబిలిటీ పెరుగుతుంది. ఏమిటివి? మొట్టమొదటి మనం చేయాల్సింది, మనం కలపాల్సింది సోంపు, ఫెనల్. ఈ సోంపు గింజలు అనేది ఒక అద్భుతమైన ఔషధం అని చెప్పొచ్చు. పాలల్లో మొట్టమొదటి మనం కలపాల్సింది ఈ ఫెనల్ సీడ్స్ని. మీరు ఒక టేబుల్ స్పూన్ ఈ సోంపు గింజల్ని ఇప్పుడు చెప్పుకున్నటువంటి పాత్రలోకి చేర్చండి. ఈ పాల కలపండి. సాధారణంగా మసాలా దినుసులలో వీటిని వాడుతూ ఉంటాం. భోజనం చేసిన తర్వాత కూడా నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉంటాం. వీటిలో తీయగా అనిపిస్తే కానీ తీపి ఉండదు. ఈ సోంపు గింజలు శరీరంలో ఉండేటువంటి మెటబాలిజం రేటుని పెంచడానికి పనిచేస్తాయి. ముఖ్యంగా రాత్రి టైంలో నిద్ర లేమి అంటే ఇన్సామ్నియా సమస్యతో బాధపడేవాళ్ళు, అలాగే ఒత్తిడితో ఇబ్బంది పడేవాళ్ళు, ఆందోళన అంటే యాంగ్జైటీతో సతమతమయ్యే వాళ్ళకి ఇది మంచి ఫలితాన్ని చూపిస్తుంది. వీటన్నిటిని తగ్గించడానికి సోంపు గింజలు మీకు సహాయపడతాయి. ఇవి శరీరంలో ఉండే విష పదార్థాన్ని అంటే టాక్సిన్స్ని బయటకు పంపించడానికి ఒక మంచి ఔషధంలాగా పనిచేస్తాయి. సోంపు గింజలు చర్మ సమస్యలను కూడా తగ్గిస్తాయి. అలాగే చర్మాన్ని కాంతివంతంగా మెరిసేలా చేస్తాయి. కీళ్ళ మధ్య పేరుకుపోయినటువంటి వాతాన్ని తగ్గిస్తాయి. అంటే కొంతమందికి నొక్కితే చాలు తేనుపులు వస్తూ ఉంటాయి. అలాంటి గ్యాస్ను తగ్గించి కీళ్ళ నొప్పుల నుంచి రిలీఫ్నిస్తాయి. ఈ సోంపు గింజలు చలవ చేసే గుణాన్ని కూడా కలిగి ఉంటాయి. వీటిలో కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఉండే లోపాలను తగ్గించడంతో పాటు ఎముకల్ని దృఢంగా చేస్తాయి. ఆఖరికి కంటి చూపును మెరుగుపరచడానికి కూడా సహాయపడతాయి. వీటిని ప్రతిరోజు ఇలాగా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే నోటి దుర్వాసన తగ్గటమే కాదు, నోట్లో ఉన్న బ్యాక్టీరియా కూడా ఇది తగ్గిస్తాయి సోంపు గింజలు. అంతేకాకుండా జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. ఇది చాలా శక్తివంతమైంది. కాబట్టి మొదటి ఇంగ్రీడియంట్ సోంపు గింజలు. ఆ తర్వాత ఈ పాలకు కలపాల్సిన రెండో ఇంగ్రీడియంట్ అల్లం.
అల్లం కొమ్ము ఇది రక్తాన్ని, దాన్ని బ్లడ్ ఫ్లోని పెంచడానికి సహాయపడుతుంది. అంటే ఈ సోంపు తర్వాత తీసుకోవాల్సినటువంటి అల్లం కొమ్ము, ఈ జింజరు అనేది ఆర్ద్రకం అని పేరు. అంటే నోటి నుంచే డైజెషన్ స్టార్ట్ చేస్తుంది. అందుకే లాలాజలాన్ని స్రవింపజేస్తుంది కాబట్టి ఆర్ద్రకం అంటారు. సుమారు ఒక అంగుళం అంత అల్లం ముక్కని తీసుకోండి. ఈ అల్లాన్ని కచ్చా పచ్చాగా దంచండి, లేదా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ అల్లాన్ని పాలకు వేయండి. అల్లం శరీరంలో ఉండేటువంటి రక్త ప్రసరణ వేగవంతం చేస్తుంది. దీంతోపాటు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిస్తుంది. అల్లంలో ఉండేటువంటి జింజరోల్స్ లాంటి సమ్మేళనాలు వాపును తగ్గించడానికి సహాయపడతాయి. ఇది ఆధునిక పరిశోధనలో కూడా తేలింది. ఆయుర్వేదం అల్లాన్ని వాతకఫ దోషాలను తగ్గించేది కింద చెప్పింది. ముఖ్యంగా పొట్టకు సంబంధించినటువంటి అనేక సమస్యలని దూరం చేయడానికి అల్లం కీలకమైన పాత్ర పోషిస్తుంది. అలాగే తలనొప్పి అంటే హెడేక్, మైగ్రేన్, అలాగే సైనసైటిస్, ఇంకా ముఖ్యంగా జలుబు అంటే కామన్ కోల్డ్, ఇంకా ప్రధానంగా దగ్గు, ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి అల్లం ఒక మంచి వంటింటి ఔషధం. ముఖ్యంగా కోరింత దగ్గు అంటే వూపింగ్ కాఫ్, ఆస్మా అంటే బ్రాంకియల్ ఆస్మా, ఇలాంటి సమస్యలకు కూడా ఇది మంచి ఆహార ఔషధం. ఇంకా ముఖ్యంగా ఈ అల్లం అనేది బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి కూడా సహాయపడుతుంది. అలాగే మూడో ఇంగ్రీడియంటు దాల్చిన చెక్క నరాలకు బలాన్ని ఇస్తుంది. అలాగే కొవ్వుకి చెక్ చెప్తుంది. ప్రీ డయాబెటీస్లో కూడా ఇది పనిచేస్తుంది. ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడిని అంటే సిన్నమన్ బార్క్ పొడిని మీరు తీసుకోండి. దీన్ని పాల కలపండి. శరీరంలో రక్త ప్రసరణ సరిగ్గా లేకపోయినా విష పదార్థాలు, వ్యర్థ పదార్థాలు పెరిగిపోతూ ఉంటాయి. దీనివల్ల ఎన్నో రకాల అనారోగ్య సమస్యల్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. రక్తం శరీరంలో ఉండేటువంటి ప్రతి భాగానికి సక్రమంగా చేరలేదనుకోండి, అప్పుడు ఏది దేనికి చేరలేదో ఆ అవయవం అనేది దాని పనితీరు అనేది తగ్గిపోతుంది. శరీరంలో బ్లడ్ బాగా పంపిణీ అవ్వాలంటే దాల్చిన చెక్క ఒక అద్భుతమైన పరిష్కారం. దాల్చిన చెక్కలో ఉండేటటువంటి సిన్నమాల్డిహైడ్ అనేది రక్తనాళాన్ని విప్పారించి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఆయుర్వేదం దాల్చిన చెక్కకి కఫ వాత దోషాలను తగ్గించేటువంటి శక్తి ఉన్నట్టుగా చెప్తుంది. దాల్చిన చెక్క పొడిని ఒక చిటికెడు మాత్రమే తీసుకోవాలి. ముఖ్యంగా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే పొట్ట చుట్టూ కొవ్వు, బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఉన్న సందర్భాలలో ఇలాంటి వాళ్ళు దాల్చిన చెక్క పొడిని తప్పకుండా వాడుకోవాలి ఈ పాలతో కలిపి. నరాల బలహీనత అంటే నరువు వీక్నెస్ ఉన్న వాళ్ళకు కూడా దాల్చిన చెక్క మంచి ఔషధం. సరే, ఇంత బాగానే ఉంది. మరి దీని తయారీ ఏమిటి అంటే దీని తయారీ అలాగే దీన్ని తీసుకోవాల్సినటువంటి విధానం, ఈ రెండు కూడా మనం తెలుసుకుందాం. మెయిన్గా తయారీ అనేది చాలా తేలిక. ఈ పదార్థాలన్నింటినీ కలిపి పాలని ఆ సిమ్లో పెట్టి బాగా మరిగించాలి. అంతే, ఒక పొంగు వచ్చే వరకు మరిగించండి. ఇలా మరిగినటువంటి పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు వడపోత సాయంతో వడపోసుకోండి, అంటే ఒక స్ట్రెయినర్ తోటి. మీరు ఈ పాలని ఇలాగే తాగొచ్చు, లేదా కాస్త తీపి కావాలనుకుంటే తేనెను కూడా కలుపుకోవచ్చు, లేదా పటిక బెల్లాన్ని కూడా కలుపుకోవచ్చు. తేనెను చేర్చుకోవాలనుకుంటే పాలు గోరువెచ్చకున్నప్పుడు మాత్రమే చేర్చాలి. వేడిగా ఉన్న పదార్థాల్లో తేనెను ఎప్పుడు కూడా కలపకూడదు. ఈ పాలని ఇలా తయారు చేసుకున్న ఈ టీ లాంటి పాలని ఉదయం పూట లేదా రాత్రి నిద్రపోబోయే ముందు తీసుకోవచ్చు. టీ కాఫీలు రాత్రి నిద్రపోయే పోయే ముందు తీసుకుంటే నిద్ర డిస్టర్బ్ అవుతుంది. కానీ ఇది అలా కాదు. అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ, రాత్రి భోజనం తర్వాత కానీ మీకు నచ్చిన సమయంలో రోజుకి ఒకసారి దీన్ని తీసుకోవచ్చు. నెలసరి సమయంలో నొప్పులతో బాధపడే అమ్మాయిలు లేదా ఈ థైరాయిడ్ సమస్యలతో బాధపడే వాళ్ళు, హై బ్లడ్ ప్రెషర్తో బాధపడే వాళ్ళు కూడా ఈ పానీయాన్ని తీసుకోవచ్చు. డెఫినెట్గా ఫలితం ఉంటుంది. ముఖ్యంగా PCOD, polycystic ovary syndrome, PCOD లేకపోతే PCOS ఇలాంటి సమస్యతో బాధపడే వాళ్ళకి ఈ పానీయం అనేది ఒక మంచి టానిక్గా పనిచేస్తుంది. పీరియడ్స్ సరిగ్గా రాకుండా అసహజంగా వస్తూ ఇబ్బంది పడే వాళ్ళకి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది తెలుసుకుంటే మీరు నిజంగా ధన్యోస్మి అనుకుంటారు. ఇది చూడటానికి సులభమైన చిట్కాలాగా అనిపించవచ్చు, కానీ శరీరానికి అద్భుతమైన ఔషధంలా పనిచేస్తుంది. ఇది శరీరంలో ఉండేటువంటి అనేక వందల రోగాలకి ఒక చెక్ పెట్టేటువంటి ఒక మంచి వంటింటి ఔషధం కింద పనిచేస్తుంది. కాబట్టి ప్రతిరోజు నిద్రపోబోయే ముందు కానీ, ఉదయాన్నే అల్పాహారానికి ముందు కానీ ఈ పానీయాన్ని తప్పకుండా తయారు చేసుకొని మీరు ట్రై చేయండి. మంచి ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుంది. ముక్తాయింపుగా ఒక ముఖ్యమైన మాటను మీకు విన్నవించాలి. శరీరం అనేది ఒక అద్భుతమైన యంత్రం. దానికి తగిన పోషణ, సంరక్షణ అందించాలనుకోండి, అది తిరిగి మనకు ఆరోగ్యాన్ని, శక్తిని ప్రసాదిస్తుంది. చిన్న చిన్న జాగ్రత్తలతో పెద్ద పెద్ద సమస్యల్ని మీరు ఇలాగా నివారించుకోవచ్చు. శరీరపు వేదనకి ఇలాగ చరమగీతం మనం పాడొచ్చు. ప్రతి ఉదయం కొత్త ఆశతో, కొత్త శక్తితో మనం స్వాగతం పలకాలి. ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కదా, అది మన అదుపులోనే ఉండాలి. మన శరీరం అనేది ఒక దేవాలయం లాంటిది. దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే, కాపాడుకుంటే అది మనకు సుదీర్ఘమైన సంతోషకరమైన జీవితాన్ని అందిస్తుంది. దీంతో బాధలు మాయమై ఆరోగ్యం వెలుగు అనేది నింపుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శత వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.